ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూలై ఇరవై తేదీ ఆదివారం నాడు తులారాశిలో జన్మించిన జాతకులు ఎవ్వరినీ నమ్మకూడదు, మీకు ఖచ్చితంగా జరిగేది ఇదే. మరి ఇంతకీ జూలై ఇరవయో తేదీ ఆదివారం రోజున తులారాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరిని నమ్మకూడదు, ఎందుకు నమ్మకూడదు, అసలు ఎందుకు ఆ వ్యక్తులు ఎవరు, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా గోచారపరంగా మీకు ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, మధ్యస్థంగా ఉండబోతున్నాయా లేదంటే అనుకూలంగా ఉండబోతున్నాయా,
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
అసలు మీకు జ్యోతిష పండితులు ఎటువంటి సూచన చేస్తున్నారు, రాబోయే రోజుల్లో ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులారాశి వారు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మనం తులారాశి వారికి సంబంధించి ప్రస్తుత సమయంలో వీరు ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారో చూసి, అదేవిధంగా మీకు ఆ రంగాల్లో ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో చూసి తెలుసుకుందాం. ప్రస్తుత కాలంలో తులారాశి వ్యక్తులకు వ్యక్తిగత, వృత్తిపరమైనటువంటి ఎదుగుదలకు మంచి అవకాశాలు రాబోతున్నాయి. కానీ మీరు మార్పులకు రెడీగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. సరైన చక్కటి ప్రణాళికతో, ఒక పక్కా ప్లాన్తో మీ యొక్క ఆర్థిక స్థితిని మీరు మెరుగ్గా స్థిరంగా మార్చుకోవడానికి మీరు కనుక ప్రయత్నాలు చేస్తే ఖచ్చితంగా చక్కటి ఫలితాలు రాబోతున్నాయి. అదేవిధంగా ఆరోగ్యంగా హెల్తీగా ఉండడానికి మీ యొక్క లైఫ్ స్టైల్ పైన కాస్త కాన్సన్ట్రేట్ చేయండి, ఎక్కువ శ్రద్ధ తీసుకోండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఆరోగ్యం లేనిదే ఏది కూడా సాధించలేము, గుర్తుపెట్టుకోండి. ఇకపోతే ఈ సమయంలో కెరీర్ పరంగా తులారాశి వారికి చాలా శుభప్రదంగా ఉండబోతుంది. ఈ మీ యొక్క ఎదుగుదలకు, పురోభివృద్ధికి కొత్త అవకాశాలు లభిస్తాయి. మీ టాలెంట్ చూపించే ఏ ఒక్క అవకాశాన్ని ఈ నెలలో మీరు అస్సలు మిస్ చేసుకోవద్దండి. మీ యొక్క లక్ష్యానికి సరిపోయే ప్రాజెక్టులపైన వర్క్ చేయడానికి ప్రయత్నించండి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీరు ఖచ్చితంగా సక్సెస్ని సాధిస్తారు. అలాగే ఆఫీస్లో మీ సర్కిల్ మీ యొక్క వృత్తి జీవితంలో key role, main role play చేస్తుంది. కాబట్టి మీ యొక్క తోటివారు, కొలీగ్స్, సలహాదారులతో ఎప్పటికప్పుడు నిత్యం కనెక్ట్ అవ్వడానికి ప్రయత్నించండి. కొన్ని సవాళ్ళు ఉండవచ్చు, కానీ మీరు వాటిని ఈజీగా ఓవర్టేక్ చేస్తారు. మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం తప్పకుండా మీకు లభిస్తుంది.
ఇక ఆర్థికంగా చూసుకుంటే డబ్బు విషయంలో thularasi వారు చాలా జాగ్రత్తగా ఉండాలండి. అదేవిధంగా పక్కా ప్రణాళిక వేసుకుని తెలివిగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. అనవసరపు కొనుగోళ్లకు దూరంగా ఉండాలి. భవిష్యత్తు యొక్క అవసరాల కోసం పొదుపు పైన దృష్టి పెట్టండి. విద్య లేదా మీ యొక్క నైపుణ్యాలపైన పెట్టుబడి పెట్టడం దీర్ఘకాలంలో మంచి ఇన్కమ్ని, చక్కటి రాబడిని ఇస్తుంది. ఆర్థిక భద్రతను పెంచడానికి ఫ్రీలాన్స్ లేదా సైడ్ ప్రాజెక్ట్స్ వంటి పనుల కోసం చూడండి. ఇది డబ్బు సంపాదించడానికి కూడా హెల్ప్ అవుతుంది. మీ బడ్జెట్ పైన ఒక కన్నేసి ఉంచండి. అవసరమైన సమయంలో మంచి డెసిషన్ తీసుకోవడానికి మీకు తెలిసిన, బాగా తెలిసిన వ్యక్తులను సంప్రదించండి. ఇక ప్రస్తుత సమయం ఈ రాశి వారి ప్రేమ జీవితానికి అనుకూలంగా ఉంటుంది. మీరు ఒంటరిగా ఉంటే కొత్త వ్యక్తి మీ జీవితంలోకి వస్తారు. మీరు రిలేషన్షిప్లో ఉంటే బంధాన్ని మరింత స్ట్రాంగ్గా చేసుకోవడానికి ఇది మీకు చాలా మంచి సమయం అండి. ఒకరితో ఒకరు ఓపెన్గా మాట్లాడుకుంటారు. ఇది ఒక కార్యాచరణ లేదా లోతైన సంభాషణకు మార్గం కావచ్చు. మీ బంధం బలోపేతం పైన ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయడానికి ప్రయత్నించండి. అప్పుడు మీ మధ్య రిలేషన్ అనేది చాలా స్ట్రాంగ్గా తయారవుతుంది. అలాగే ఈ thularasi వ్యక్తులు మీ యొక్క ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధను వహించండి. మీ యొక్క దినచర్యలో క్రమం తప్పకుండా వ్యాయామం, పోషక విలువలు కలిగిన ఫుడ్ని యాడ్ చేసుకోండి. స్ట్రెస్ని కంట్రోల్లో ఉంచుకోవడానికి చాలా ముఖ్యం. మీరు అన్ని రకాలుగా ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే స్ట్రెస్ని కంట్రోల్లో ఉంచుకోవడం కోసం మీరు ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తే ఖచ్చితంగా అవి ఫలితం ఇచ్చేవిగా ఉండాలో గుర్తుపెట్టుకోండి. మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడానికి యోగా లేదా ధ్యానం వంటివి చేస్తూ ఉండాలి. ఏ చిన్న అనారోగ్యాన్ని అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. రాబోయే కాలంలో సమస్యలు రాకుండా చెకప్స్ చేయించుకుంటూ వైద్యుని సంప్రదిస్తూ ఉండండి. అవసరమైనప్పుడు రెస్ట్ తీసుకోవడం మిమ్మల్ని శక్తివంతంగా ఉంచుతుంది. మీ ఆరోగ్యాన్ని, మీ యొక్క శరీరాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఆరోగ్య విషయంలో ఎప్పుడు కూడా నిర్లక్ష్యం వద్దు, జాగ్రత్తగా ఉండాలి. ఇక thularasiలో పుట్టిన వ్యక్తులు మీ యొక్క జీవితంలో మీరు కొన్ని సంఘటనలను చూడబోతున్నారండి. అందులో మొదటిది వచ్చేసి రాశి వారిలో పుట్టినవారు వివాహమైన వ్యక్తులు భార్యాభర్తలు విడివిడిగా ఉంటున్నట్లయితే ఈ సమయంలో మీరు కలిసే అవకాశం ఉంటుంది. మీ మధ్య వచ్చిన మనస్పర్ధలన్నీ తొలగిపోతాయండి. కుటుంబ సభ్యుల ద్వారా మీరు చేసిన తప్పులను తెలుసుకుని మళ్ళీ మీరు తిరిగి ఒక్కటవబోతున్నారు. ఇకపై జీవితంలో ఒక్కటే ఛాన్సే లేదు అనుకున్న మీ లైఫ్లో అనుకోని ఈ సంఘటనలు మీకు అనేక రకాల ఆనందాలు నింపుతాయండి. దాంతో మీ తల్లిదండ్రులు కూడా హాయిగా మనశ్శాంతిగా ఉంటారు. మీ భార్యాభర్తల బంధం అనేది మునుపట్ల చాలా చక్కగా, సాఫీగా, హ్యాపీగా సాగిపోతుంటుంది. ఇకపోతే మరో సంఘటన వచ్చేసి మీ చిన్ననాటి స్నేహితులు అనుకోకుండా చిన్నతనంలో మీ నుంచి దూరమైనట్లయితే గనుక అలాంటి వ్యక్తులను మీరు మళ్ళీ త్వరలోనే కలుసుకోబోతున్నారు. ఇన్నాళ్ళు మీ స్నేహితుని లేదా మీ స్నేహితురాల్ని మిస్ చేసుకున్నా అని ఎవరైతే ఈ రాశిలో పుట్టిన వారు బాధపడుతూ ఉంటే అటువంటి వ్యక్తులు త్వరలోనే వారిని మీట్ అవ్వబోతున్నారండి. ఎలా కలుస్తారంటే మీరు ట్రావెలింగ్ చేసేటప్పుడు మీకు మీ ఫ్రెండ్ ఎదురుపడవచ్చు, లేదా మీ పక్కింట్లో ఒక రెంట్కి రావచ్చు, లేదంటే ఆఫీసులో మీ తోటి కొలీగ్ రూపంలో మిమ్మల్ని మీట్ కావచ్చు, లేకపోతే సోషల్ మీడియా అంటే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వీటి ద్వారా కూడా మళ్ళీ మీకు పరిచయం కావచ్చు. ఇలా ఏ విధంగా అయినా సరే మీ చిన్నటి స్నేహితుడు లేదా స్నేహితురాలు మీరు వారిని కలిసే అవకాశం ఉంటుంది. దాంతో ఒక్కసారిగా మీకు మీ చిన్నటి జ్ఞాపకాలు గుర్తొస్తాయి. ఒకరినొకరు ఎంతో ఆప్యాయంగా చక్కగా ప్రేమానురాగాలతో పలకరించుకుంటారు. వారి కలయికతో ఈ యొక్క thularasi వారు మరో ప్రపంచంలోకి వెళ్ళిపోతారండి. ఇన్నాళ్ళు మీ ఫ్రెండ్ని మిస్ చేసుకున్నందుకు దుఃఖం ఉప్పొంగిపోవడంతో పాటుగా ఆనందంగా కూడా ఉంటారు. అలాగే ఈ యొక్క thularasi వారికి జరగబోయే మరొక సంఘటన వచ్చేసి, అనుకోకుండా మీకు ఒక మంచి పేరున్న కంపెనీ నుంచి ఆఫర్ లెటర్ వస్తుంది. ఇది మీరు అస్సలు ఎక్స్పెక్ట్ చేయరు, ఊహించి ఉండరు. ఎప్పుడు ఆ కంపెనీకి మీరు జాబ్ అప్లై చేసిన మీకు ఈ సమయంలో జాబ్ వస్తుందండి. దాంతో మీరు కన్న కళ్ళన్నీ కూడా నిజమవుతాయి. ఎందుకంటే ఆ కంపెనీలో జాబ్ చేయాలన్నది మీ యొక్క డ్రీమ్ కాబట్టి మీ కోరిక నెరవేరడంతో మీ ప్రజెంట్ మీరు చేస్తున్న జాబ్కి మీరు రిజైన్ చేస్తారు. అయినా కూడా మీరు అసలు బాధపడరండి. ఎందుకు గల కారణం, మీరు వదులుకున్న జాబ్ కంటే ఇప్పుడు మీరు రాబోయే ఈ యొక్క ఉద్యోగం ఏదైతే ఉందో ఆ ఉద్యోగం అనేది మీకు చాలా ప్యాషన్, చాలా ఇష్టం కాబట్టి ఆ యొక్క ఇష్టంతో కొత్త జాబ్లో జాయిన్ అవ్వడానికి మీ పేరెంట్స్ని వదిలి దూరంగా ఉండాల్సి వస్తుంది. దాంతో మీ తల్లిదండ్రులు కాస్త బాధపడతారు. కానీ మీ యొక్క అంటే కొడుకు లేదా కూతురు యొక్క ఎదుగుదలను చూసిన మీ పేరెంట్స్ చాలా ధైర్యంగా ఉంటారు. అలాగే న్యూ జాబ్తో thularasi వారి రేంజ్ టోటల్గా మారిపోతుందని చెప్తున్నారు పండితులు. కాబట్టి ఎదుగుదల వచ్చిందని మీరు ఎప్పుడూ కూడా అహంభావంగా ఉండొద్దు. ఎప్పుడైనా సరే నమ్మకసఖ్యంగా నమ్రతగా ఉంటేనే మీకు విలువ అనేది ఉంటుంది. నలుగురిని గౌరవించడం నేర్చుకోండి, మీ స్థాయి మరింత పెరుగుతుంది. ఇకపోతే జూలై ఇరవై తేదీ ఆదివారం నాడు thularasi వారు కొంతమంది వ్యక్తులు నమ్మకూడదండి. ఖచ్చితంగా మీ జీవితంలో జరగబోయేది ఇది. అదేంటి ఇప్పుడు చూద్దాం. జూలై ఇరవై తేదీ ఆదివారం thularasi వారు వ్యాపార భాగస్వాములను నమ్మొద్దు. ఎందుకంటే ఈ సమయంలో వారు మిమ్మల్ని ముంచడానికి చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారండి. కాబట్టి ఆ వ్యక్తిని నమ్మితే మీరు చాలా మోసపోతారు. ఎందుకంటే ఉన్నది లేనట్లుగా, లేనిది ఉన్నట్లుగా ఈ విధంగా మీకు వారు చుక్కలు చూపిస్తారని చెప్పుకోవచ్చు. అక్కడ ఏది ఉండదు కానీ అంతా ఉందని ఎన్ని రకాలుగా మరింత లాభాలు రావంటే ఇంకా వాటి మీద ఇన్వెస్ట్ చేయాలని వ్యాపారపరంగా మిమ్మల్ని చాలా దొంగ దెబ్బ తీయాలని చూస్తున్నారు. వస్తున్న లాభాలు మీకు నష్టాలుగా చూపిస్తున్నారు. ఇంకా పెట్టుబడి పెడితే మరింత లా నష్టాల నుంచి బయటపడతామని, లాభాలు వస్తాయని మిమ్మల్ని నమ్మశక్యంగా మాటలతో మభ్యపెడతారు. కాబట్టి ఈ సమయంలో ఎవరు నిజమైన వ్యక్తులు కాదో అని మీరు తెలుసుకుని ఆచితూచి అడుగులు వేసి గుర్తుపెట్టుకోండి thularasi వారు, గుడ్డిగా అడుగులు వేయొద్దు. సో చూసారు కదా thularasi వారు, జూలై ఇరవై తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ కలుస్తాం. Thanks for watching.